ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ విశ్వావసునామ సంవత్సరానికి ఆహ్వానం పలుకుదాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో యథాప్రకారం నేను ప్రతి సంవత్సరం కొన్ని ఉగాది కవితలు నా ప్రేక్షకులకు, పాఠకులకు వినిపించడం ఆనవాయితీ. అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈసారి కూడా ఉగాది కవితలు విశ్వావసునామ సంవత్సరం 2025లో ఇలా. విశ్వావసు విశ్వానికి ఉపకారి, విశ్వావసు ప్రజలకు సహకారి, విశ్వావసు విలాసానికి ప్రగతి, విశ్వావసు జీవితానికి సుగతి, విశ్వావసు ప్రగతికి పునాది, విశ్వావసు జగతికి అనాది, విశ్వావసు పెద్దలకు సదా అండ, విశ్వావసు పిన్నలకు అండదండ. గుమ్మాలకు అలంకారం మామిడాకు, శరీరానికి సహకారం తులసాకు, వంటలకు రుచికరం కరివేపాకు, ఆరోగ్యానికి హానికరం పొగాకు. ఎన్నో ఎన్నెన్నో రుచులు గల అనుభూతులు, ఎంతో ఎంతెంతో ఆస్వాదించు జీవరస ఫలములు, పచ్చని పందిళ్లలో విరబూసిన నవ్వుల చైత్రాలు, పున్నమి రాత్రుళ్లలో నిద్రపుచ్చిన మల్లెల వాసనలు, నిండు విరజాజుల పరిమళాలు, చేల కాల్వలోని పడవల గురుతులు, చేలల్లో హాయి శ్వాసల్లో పరిగెత్తే అలసిన బాల్యాలు, నవరసాలు నిండిన బహుముఖ చిత్రాలు, కష్ట సుఖాలు నేర్పిన పలువిధ విచిత్రాలు. ఇష్టాయిష్టాలు వదలి లక్ష్యబాట పడదాం, లాభ నష్టాలు తెలిసి అనుకున్నది సాధిస్తాం. మరొక కవిత. తోట నుండి జాలువారే కుసుమాలు దైవ సాన్నిధ్యానికి చేరితే వాటికి సంతృప్తి. కలం నుంచి జాలువారే అక్షర సుమాలు పాఠకుని ఎద తాకితే వాటికి సంతృప్తి. కంఠం నుంచి జాలువారు పదాలు కష్టజీవికి ఓదార్పునిస్తే వాటికి సంతృప్తి. చేతుల నుండి జాలువారు సేవాభావాలు పేదల ఆకలిని తీరిస్తే వాటికి సంతృప్తి. మబ్బుల నుండి జాలువారిన వాన చినుకులు ప్రజల దాహార్తిని తీరిస్తే వాటికి సంతృప్తి. దీపాల నుండి జాలువారు దీపకాంతులు చీకట్లో మగ్గేవాడికి వెలుగు నింపితే వాటికి సంతృప్తి.
మనిషికున్న జీవితం మరపురాని జీవితం, మనసుకున్న బంధము అనుపులేని సంగీతం, విద్యతోనున్న వినయము విడదీయని అందము, వినయంతోడి పాత్రత జీవితానికి చందము. అమ్మ పేరులోని తీయదనం నా పెదవులు పలికేంత వరకు తెలియదు. నాన్నలోని ప్రేమతత్వం నా తోడై వచ్చేంత వరకు తెలియదు. స్నేహంలోని మధురిమ కష్ట సమయంలో కానీ తెలియదు. ప్రేమలోని వైశిష్ట్యం దూరమైనప్పుడు కానీ తెలియదు. తామరాకు మీద ముత్యంలా మెరిసే చినుకులు, ప్రభాత వేళలో కాంతిని నింపే సూర్యుని కిరణాలు, ప్రదోష వేళలో హోరుగా సాగిరే సాగర కెరటాలు, నిషీదిలో వెన్నెలను కురిపించే జాబిలి అందాలు, నా హృదిలో శాశ్వతంగా నిలిచిన నా అమ్మ చిరునవ్వులు, నా మదిలో సంపూర్తిగా నిండిన నా నాన్న ఆశీస్సులు. మరొకటి, క్రమ్ముకొన్నవి ఆకాశమున నల్లని మబ్బులు, కుమ్మరిస్తుంది పుడమిన తెల్లని చినుకులు, పలకరించింది హాయిగా పుడమి తల్లి, పులకరించింది సమ్మగా నేల తల్లి. పొంగి పొరలిడి వాగు వంకలు, నిండి మురిసెడి చెరువు దొరువులు, అన్ని చెట్లకు ప్రాణమిచ్చెను నిండుతనమే, అన్ని విధములా ఫలములొందుట అమ్మతనమే. మనం నవ్వితే కన్నీళ్ళు వస్తాయి, కానీ నవ్వించిన వాళ్ళు కొంతకాలం గుర్తుంటారు. మనమేడ్చినా కన్నీళ్ళు వస్తాయి, అయితే దుఃఖపెట్టిన వాళ్ళు జీవితాంతం గుర్తుంటారు. గ్రీష్మకాలంలో సూర్యుని చూసి తిడుతుంటారు, అదే చలికాలంలో సూర్యుని రాక కోసం ఎదురు చూస్తారు. కష్టాలు ఎదురైనప్పుడు కొందరైనా దూరమవుతారు, సుఖభోగాలున్నప్పుడు అందరూ దగ్గరవుతారు. అన్నిటికీ అతి ముఖ్యమైనది ఓపిక, కొన్నింటిని అవసరమైనవి ఆపిక. మరికొన్ని కవితలు వినిపిద్దాం. మనం జీవితంలో ఎవరిని కలవాలో కాలమే నిర్ణయిస్తుంది. మనం ఎవరితో కలిసి ఉండాలో మన మనస్సే నిర్ణయిస్తుంది. మనతో ఎవరెవరు ఉండాలో మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. మన భవిష్యత్తు ఎలా ఉండాలో మన ధర్మమే నిర్ణయిస్తుంది. మరొకటి, చేదుగా ఉండే కాకరకాయ శరీరానికి చాలా మంచిది. తీయగా ఉండే పంచదార ఆరోగ్యానికి హానికరం. అలాగే మనలో కఠినంగా మాట్లాడేవారు మన మంచిని కోరుకుంటారు. అయితే మనతో మధురంగా మాట్లాడేవారు మన చెడునే కోరుకుంటారు.
చేసిన తప్పుకు క్షమాపణ అడగటం ధైర్యవంతుల లక్షణం. ఎదుటివారి తప్పును క్షమించడం బలవంతుల లక్షణం. ఎదుటివారి తప్పును మర్చిపోవడం జ్ఞాని యొక్క లక్షణం. తాను చేసిన తప్పును ఎప్పటికీ తెలుసుకొనకపోవడం అజ్ఞాని యొక్క లక్షణం. కష్టాలను ఎదుర్కొని విజయం సాధిస్తే హిస్టరీ, సమస్యలు లేకుండా విజయం సాధిస్తే విక్టరీ, చదువు సంస్కారాలతో విజయం సాధిస్తే మాస్టరీ, అనుకోని విధంగా విజయం సాధిస్తే మిస్టరీ. మరొకటి, కోపంతో పలికిన మాటలు పట్టుకుంటే మన మనసు కకావికలమవుతుంది. అదే కోపం వెనుక బాధను అర్థం చేసుకుంటే మన బంధం కలకాలం నిలబడుతుంది. ఇలా ఉండటానికి మనకు అవసరమైనట్టి ఆయుధాలు చిరునవ్వు, మౌనం. ఎందుకంటే చిరునవ్వుతో పలు సమస్యలను పరిష్కరించుకోవచ్చు, అలాగే మౌనంతో పలు సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. మరొక కవిత. అతిగా ఖర్చు చేయడం బీదరికానికి మూలం. అతిగా పొదుపు చేయడం కష్టాలు పాలు చేయడం. అతిగా సంపాదించడం మనశ్శాంతి లేకుండా పోవడం. అతిగా క్రమశిక్షణ పాటించడం బంధువులను దూరం చేసుకోవడం. అతిగా నవ్వించడం నవ్వులు పాలవ్వడం. అతిగా కోపపడటం శత్రువులను పెంచుకొనడం. అతిగా ఉండే వ్యసనం అపకీర్తిని తెచ్చిపెట్టడం. అన్నింటిలో హద్దులో ఉంటే మనశ్శాంతి మన వెంటే. సవరు బంగారం అక్కా చెల్లెళ్లను దూరం చేస్తుంది. అడుగు స్థలం అన్నదమ్ములను విడదీస్తుంది. రెపరెపలాడే నోటు ఆరడుగుల మనిషిని ఆడిస్తుంది. అర్ధాంగుళపు నాలుక ఎదుటివారి మనసులను గాయపరుస్తుంది. పైగా రక్త సంబంధీకులు లేకుండా చేస్తుంది. పైవన్నీ చిన్నవే అని చులకనగా చేస్తే మరువలేని పలు బాధలకు మూలమవుతుంది. మరొక కవిత. మనమెంత సహనంతో ఉంటామో అంతటి ఉన్నత స్థానం పొందుతాము. మనమెంత దూరంగా ఉంటామో అంతటి మన్నన పొందుతాము. మనమెంత తక్కువగా ప్రేమిస్తామో అంతటి మనశ్శాంతిని పొందుతాము. మనమెంత తక్కువగా ఆశపడతామో అంతటి ప్రశాంతతను పొందుతాము. మనమెంత మితంగా మాట్లాడుతామో అంతటి విలువలను పొందుతాము. పైవన్నింటినీ ఆచరించటమే జీవిత రహస్యం. చిట్ట చివరి కవిత. అన్నింటిని మరిచి నన్ను సంపాదించమని డబ్బు నాకు చెబుతుంది. అన్నింటినీ మరిచి నన్ను అనుసరించమని సమయం చెబుతుంది. అన్నింటిని మరిచి నా కొరకు శ్రమించమని నా భవిష్యత్తు చెబుతుంది. అయితే భగవంతుడు చెబుతాడు, అందరికీ మంచిని చేస్తూ ఉండు, నీకేం కావాలో నేను చేసుకుంటానంటాడు. ఇది నా యొక్క ఉగాది కవితలు మీకు. శ్రీకాంతాయ కళ్యాణ నిదే నిదే ధ్నాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే పదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం.